హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈ కొత్త బండి సేల్స్కి వస్తుంది. అయితే బండి అయితే సూపర్ కండిషన్, అయితే రన్నింగ్ కూడా తక్కువే ఉంది, చాలా బాగుంది, నీట్ కండిషన్గా ఉంది బండి అయితే. అయితే ఈయన కస్టమర్ వచ్చి ఫైనాన్స్ ఉందని చెప్తున్నాడు. అయితే ఫైనాన్స్లో ఈయన వన్ ఇయర్ అయింది బండి వచ్చి, మనకి రన్నింగ్ లేదు, పర్వాలేదు బండి అని చెప్పడం జరుగుతుంది. బండి అయితే కండిషన్ పరంగానే అయితే చూడవసరం లేదు. రికార్డ్ ఫోర్స్, తర్వాత ఎక్కడ కూడా క్రాచ్లెస్ అనమాట, ఎక్కడ కూడా గీతలు కూడా లేవు. బండి అయితే సూపర్ కండిషన్ ఉంది. అయితే సీలింగ్ అయితే కవర్లు మాత్రం వేయించాడు, ఫుల్ సీలింగ్ కాదు, హాఫ్ సీలింగ్ చేయించుకున్నారు ఆయన. బండి చూడండి, అంటే వర్షాకాలం వలన కొద్దిగా ఇలాగా బురద అనేది ఉన్నదన్నమాట, లేదంటే చాలా టైర్ చూడండి మీరు, టైర్ కానీ మొత్తం బాడీ కానీ చూసుకోవచ్చు. అంటే కండిషన్ అంటే మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు, రేట్ అనేది పర్ఫెక్ట్ ఏం కాదు, అంటే ఫిక్స్డ్ ఏం కాదు అనమాట. అయితే కస్టమర్ వచ్చి ఒకటి ఇరవై చెప్తున్నాడు, ఉన్నది ఫైనాన్స్ ఉందని చెప్తున్నాడు. ఇంకా మీరు వచ్చి చూసుకొని ట్రయల్ వేసుకొని మాట్లాడుకోవచ్చు, ఏ దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు అనేసి చెప్పడం జరుగుతుంది అనమాట. చూడండి బండి అయితే పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడా కూడా గీత అనేది లేదు. కావాలంటే మీరు ట్రయల్ వేసుకోవచ్చు, చూసుకోవచ్చు, తర్వాత మాట్లాడుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. అయితే కస్టమర్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది, మీరు మాట్లాడుకోవచ్చు. కానీ ఫ్రాంక్ కాల్ మాత్రం చేయొద్దు. బండి అయితే సూపర్ కండిషను. ఇది ఇరవై మూడు మోడల్, వన్ ఇయర్ అవుతుంది బండి వచ్చి. వన్ ఇయర్ కూడా ఫైన్ ఫైనాన్స్ అయితే ఎటువంటి పెండింగ్ లేదు, అంత కంటిన్యూ ఫైనాన్సే. మీరు కావాలంటే ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు, లేదు మేము క్యాష్ తీసుకుంటామంటే మాట్లాడేసుకొని ఫైనాన్స్ ఆయన క్లియర్ చేస్తాడని చెప్పడం జరుగుతుంది అనమాట. బండి అయితే ఎక్కడ కూడా మనకి గీత కానీ ఏమో ఏమీ లేవు, బండి సూపర్ కండిషన్ ఉంది. అయితే బా బాడీ అనేది కట్టించుకోవడం జరిగింది, తర్వాత సేఫ్టీ గార్డు కట్టించడం జరిగింది, తర్వాత పైన గార్డు కూడా మనకి కట్టించడం జరిగింది. Okay, see you tomorrow, bye friends.